ఓకే గైస్, ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము మైసూర్ బోండాలు తినబోతున్నాం. ఏంటి మైసూర్ బోండాలు అని ఇవి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదు గైస్, మా మమ్మీ యాక్చువల్గా ఇంట్లో చేయదు, ఫస్ట్ టైం ట్రై చేసింది. అందుకే ప్రెస్ బజ్జీలు అయ్యాయి, బోండాలు అయితే. సరే ఈసారికి అయితే అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం గైస్. కాలుతున్నాయి గైస్ చాలా, ఇప్పుడే వేడి వేడిగా చేసింది మా మమ్మీ. ఓకే తింటున్నా గైస్. గైస్ సూపర్, అచ్చా మైసూర్ బోండాలు తిరిగానే ఉన్నాయి గైస్. యాక్చువల్గా మా ఇంట్లో మైదాపిండి అలవాటు చేస్తారు. నేను మా అక్క వాళ్ళకి మస్తు రోజుల నుంచి మా మమ్మీకి బతిమలాడుతున్నాం కాబట్టి చేసింది. ఓకే గైస్, మీరు కూడా ట్రై చేయండి ఇంటికాడ. బాయ్.